AP deputy CM Pawan Kalyan Delhi కి వెళ్లారు. మంగళగిరి పార్టీ ఆఫీస్ నుండి Gannavaram Airport కి వెళ్లి అక్కడి నుండి ప్రత్యేక విమానంలో Delhi వెళ్లారు. రేపు బీజేపీ ముఖ్య నేతలతో Janasena అధినేత సమావేశం కానున్నారు. మహారాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి Pawan Kalyan హాజరు కానున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
యామిని, మరికొద్ది సేపట్లో ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు కొద్దిసేపట్లో Delhi కి చేరుకున్నారు. 6 గంటల సమయంలో ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. అక్కడి నుంచి ఏపీ భవన్ కు అంటే కుటుంబ సమేతంగా మొదటిసారి డిప్యూటీ సీఎం హోదాలో కుటుంబ సమేతంగా వస్తున్నట్లు తెలుస్తుంది. ఈ రోజు ముఖ్యంగా చాలా కొన్ని ఇక్కడ పార్లమెంట్ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా కూతురు యొక్క ఈ రోజు మ్యారేజ్ రిసెప్షన్ ఉన్నది. ఈ రిసెప్షన్ కి చాలా మంది పెద్దలు ఇప్పటికే Delhi కి చేరుకున్నారు. ముఖ్యంగా Deputy CM Pawan Kalyan గారు 6 గంటలకు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి ఏపీ భవన్ కి వచ్చి ఆ తర్వాత వివాహ ఏదైతే సెలబ్రేషన్స్ ఉందో దానికి అక్కడ చేరుకున్న తర్వాత అక్కడి నుంచి బీజేపీ పెద్దలతో సమావేశము ఉన్నట్లు కూడా సమాచారం అందుతుంది. ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికలు తర్వాత ఇక్కడ అంటే మ్యారేజ్ కి సంబంధించినటువంటి రిసెప్షన్, ఈ రెండు కార్యక్రమాలు ఈ రోజు రేపు మొత్తం అంతా కూడా సమావేశాలతో ఇక్కడ బిజీ బిజీగా గడుపుతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ లో ఉంది. అయితే ముఖ్యంగా ఈ రోజు ఏదైతే మ్యారేజ్ కంప్లీట్ అయ్యాక బీజేపీ పెద్దలతోటి తర్వాత మహారాష్ట్రకు సంబంధించినటువంటి నాయకులు ఇప్పుడే Delhi కి చేరుకున్నారు. అయితే ఏక్నాథ్ షిండే తర్వాత ఫడ్నవీస్ తర్వాత అజిత్ పవార్ కి సంబంధించినటువంటి నాయకులు ఈ రోజు మధ్యాహ్నమే ఇక్కడికి Delhi కి చేరుకున్నారు. ఎందుకంటే రేపు 12 గంటల వరకు మహారాష్ట్ర సీఎం పదవి ఎవరు అన్నది మాత్రం ఖచ్చితంగా తెలియాల్సినటువంటి సమయము. గత ప్రభుత్వం యొక్క సమయము రేపు మధ్యాహ్నం 12 గంటలకు సమయం పూర్తవుతున్న సందర్భంలో రేపు 12 గంటల లోపు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక నివేదిక మాత్రం ఖచ్చితంగా గవర్నర్ కి అందించాల్సి ఉంటుంది. లేదంటే రాష్ట్రపతి పాలన దిశగా కూడా అడుగులు పడే సందర్భాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఆ పరిస్థితులు కాకుండానే ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి మహారాష్ట్రకు సంబంధించినటువంటి నాయకులకు ఇక్కడికి రావడము, తర్వాత ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికల్లో క్యాంపింగ్ చేసిన సందర్భంగా మహారాష్ట్ర రాజకీయాలను ఒక చాలా అంటే రాజకీయాల్లో మాత్రము పెను సంచలనము Pawan Kalyan గారి యొక్క ర్యాలీలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళ ఓట్లు కూడా చాలా బీజేపీ కలిసి రావడంలో కీలక పాత్ర పోషించినటువంటి Pawan Kalyan గారిని కూడా అంటే ప్రత్యేకంగా బీజేపీ నాయకులు ఆహ్వానించినట్లుగా కీలకంగా ఇక్కడ మనకి తెలుస్తున్నటువంటి సందర్భాలు. అయితే ముఖ్యంగా మహారాష్ట్ర నాయకులు కూడా ఇక్కడికి చేరుకోవడము, తర్వాత ఈ రోజు సాయంకాలము Pawan Kalyan గారు కూడా ఇక్కడికి Delhi కి రావడము, తర్వాత ఈ రోజు రాత్రి లోపల అంటే ఎవరైతే మహారాష్ట్ర నాయకులతో కూడా సమావేశం అవుతున్నట్లు కూడా సమాచారం ఉంది. అయితే ముఖ్యంగా వీరు ముగ్గురితో కూడా ఉన్నటువంటి అనుబంధం ఇక్కడ, అంటే ముగ్గురు నాయకులు కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో Pawan Kalyan గారితో కలిసి అంటే పని చేయడంతో ఒక అంటే దాదాపు 2 రోజులు అంటే 23వ తేదీన ఎన్నికలు ఫలితాలు వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు సీఎం అన్న దాని మీద మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ గానే ఉంది. ఇప్పటి వరకు కూడా ఇంకా ఒక ఫైనలైజ్ కాలేదు. అయితే దీని అంతటికి కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చే విధంగా మాత్రము ఈ విషయంలో మాత్రము ఖచ్చితంగా Pawan Kalyan గారు కూడా ఇందులో పాలు పంచుకోబోతున్నట్లు కూడా మనకి ఇక్కడ కీలకంగా మాత్రం ఒక విషయాన్ని మనం ప్రస్తావించవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రోజు జరిగేటటువంటి సమావేశంలో అంటే ఎవరు సీఎం అన్నది మాత్రము ఒక కొలిక్కి రావడంలో మాత్రము వీరు ముగ్గురితో కూడా తర్వాత బీజేపీ పెద్దలతో కూడా చర్చించిన తర్వాత మాత్రము అంటే మహారాష్ట్ర సీఎం ఎవరన్నది మాత్రము పేరు ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. రేపు 12 గంటల లోపల కీలకంగా అంటే చాలా ఇంకా మనకి దాదాపు ఒక 24 గంటల సమయం కూడా లేదు. బట్ ఈ పరిణామాల్లో Pawan Kalyan గారు Delhi కి రావడము, పెద్దలతో సమావేశం కావడము, మహారాష్ట్ర నాయకులు కూడా Delhi లో ఉండడము, మొత్తం మీద మాత్రం మహారాష్ట్ర రాజకీయాల్లో Deputy CM Pawan Kalyan గారి పాత్ర కీలకం కానుంది. ఎవరు సీఎం అనేది మాత్రము ఈ రోజు రాత్రి లేదంటే రేపు ఉదయం లోపల పూర్తయ్యేటటువంటి అవకాశం ఉంది ఒకవైపు. మరొక వైపు బీజేపీ పెద్దలు కూడా అంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్డీఏ బలాన్ని పెంచేటటువంటి దాదాపు కొన్ని రోజుల నుంచి జరుగుతున్న పరిణామాల్లో Pawan Kalyan కీలక పాత్ర పోషిస్తున్నారు. అంటే ఈ సమావేశాలు, పార్లమెంటు సమావేశాలు ఒకవైపు జరుగుతుంది, ఒకవైపు మహారాష్ట్ర ఎన్నికలు అందులో కీలక పాత్ర పోషించారు. రానున్నటువంటి తమిళనాడు రాజకీయాలు దాదాపు ఇంకొక సంవత్సరము మనకు సంవత్సరంన్నర లోపల తమిళనాడు రాజకీయాలు రానున్నాయి. అయితే అసెంబ్లీ స్థానాలు దాదాపు 238 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి తమిళనాడులో. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్డీఏ దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్డీఏ బలాన్ని పెంచే విధంగా మాత్రము Pawan Kalyan కు ఒక కీలక బాధ్యతలు మాత్రము ఇచ్చే విధంగా కూడా బీజేపీ పెద్దలు ఆలోచిస్తున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద మాత్రం రేపు మొదట మాత్రము మహారాష్ట్ర సీఎం ఎవరైనా దాంట్లో మాత్రము Deputy CM Pawan Kalyan గారు కీలక పాత్ర పోషించబోతున్నారు. యామిని.
Right, thank you.